ఇదిగో కాల్చి పారే. కాలుతో తొక్కేయి.
వర్మ, లాయర్ చంద్రశేఖరం ఉప్పు తిని అతను చంపడానికి నువ్వు నాతో చేతులు కలిపినప్పుడే అనుకున్నావురా నువ్వు గోతులు తీసే నక్కవని.
అందుకే నిన్ను ఆటల్లో పాటల్లో మైమరిపించి మా ఇంటి సాక్ష్యాన్ని కాల్చి పారేశాం.
నువ్వు ఈ నెగిటివ్ను చూపించే కదరా మా దగ్గర లక్షలు లక్షలు గుంజి
మా ఇమేజ్ని రూపుమాపాలని చూసా.
పాపం భూస్థాపితమైపోయింది.
భూషయ్య, అందుకే నా జాగ్రత్తలో నేను ఉన్నాను. అది మీరనుకుంటున్న నెగిటివ్ కాదు.
రే మురారి, అయ్యయ్యయ్యో, ఎలా చిక్కిపోయావురా? ఎలా ఉండేవాడు ఎలా అయిపోయావురా?
అమ్మకుంట్లో బాగలేదు.
ఎలా బాగుంటుందిరా? లంకంత కొంప కూలిపోయిన తర్వాత అది ప్రాణాలతో ఉంది, సంతోషించాలి. అన్నయ్య తిట్టాడు, నువ్వు కోప్పడ్డావు, అయినా మీరు నాకు కాకుండా పోతారా? అసలు నీ గురించే నా పొద్దు నుంచి తిరుగుతున్నాను.
ఎందుకు?
ఒరే, నా వాళ్ళు ఆకలితో మలమల మాడిపోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోగలరా? అసలు నీకు ఉద్యోగం చూశాను రా. నీ పట్టుదల నాకు తెలుసు. నా చిన్ననాటి స్నేహితులను కలిసి నీ గురించి అంతా చెప్పాను. ఆ గోల్డ్ మెడలిస్ట్ ఉద్యోగం ఇవ్వడానికి ఏముందయ్యా, తప్పకుండా ఇస్తాను. అసలు అలాంటి వాడు నా ఆఫీసులో ఉండమే నాకు అలంకారం అన్నాడు. ఇదిగో నీ పద్ధతి అభిమానానికి కరెక్ట్ గా ఉంటేనే ఉద్యోగం చేయి, అంతేనా?
చాలా సంతోషం బాబు. Very good. రేపు ఉదయం 10 గంటలకి వచ్చి డ్యూటీలో జాయిన్ అయిపోయి లక్షణంగా ఉద్యోగం చేసుకో. నేను ఇవాళ మద్రాస్ వెళ్తున్నాను, వచ్చాక కలుసుకుందాం. గరుత్మంతరావు, చాకులాంటి కుర్రాన్ని అప్పచెప్ప, చాలా thanks. ఇదేమిటి ఈ పెట్టి ఇక్కడే ఉండిపోయింది, దీన్ని రాజమండ్రి పంపించాలి, మర్చిపోయానన్నమాట.
ఇప్పుడు ఎలా నాగభూషణం?
ఈ ఉదయంలోగా ఈ పెట్టి రాజమండ్రి చేరకపోతే మనం కట్టిన డిపాజిట్ పోతుంది, రావాల్సిన కాంట్రాక్ట్ పోతుంది. అయ్యి
అమ్మమ్మమ్మమ్మ, ఇప్పుడు ఎలాగా?
పెట్టిన రేపు ఉదయం 10లోగా రాజమండ్రి చేర్చే నమ్మకమైన వ్యక్తి కావాలి మనకి.
ఓ ఇంతే కదా, మావాడు తీసుకెళ్తాడు.
ఇతనా?
ఏమిటి ఇతనా? ఇతను సందేహిస్తున్నావా? ఇదిగో, నమ్మకానికి నిజాయితీకి మా వాడి వంశం పెట్టింది పేరయ్యా. నీకు నమ్మకం లేకపోతే ఉద్యోగం ఇవ్వరు.
అంత మాట ఎందుకులే. చూడు బాబు, ఉద్యోగంలో చేరిన మరుక్షణంలోనే నీకు చాలా చాలా పెద్ద బాధ్యత అప్పగిస్తున్నాం, జాగ్రత్తగా నిర్వర్తించు.
Okay sir.
రే, ఇది రాత్రి ఇంట్లో పెట్టుకుని మొదటి బస్సుకి బయలుదేరు. జాగ్రత్త, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
మంచిది, వెళ్ళు.
గురుడా, ఇది గరుడ వ్యూహం.
దేవా.
హలో,
నేనల్లుడు నాగభూషణం మామయ్యని.
ఏమిటి కొత్తగా ప్రేమ నటిస్తున్నావు?
నా కేసును తిరగదోడి నా మెడకి ఉరిత్రాడయించాలనుకున్నావు, కానీ నీకు తెలియకుండానే నీ ప్రాణాల్ని నేలకేసి తొక్కేస్తున్నాను. నేను చేసేది నీకు తెలిసేలోగా నీ చేతిలోనూ ఏమీ ఉండదు, చెయ్యడానికి ఏమీ ఉండదు.
Hello hello.
అమ్మా అమ్మా అమ్మా, అన్నయ్య జ్వరం ఎక్కువ ఉందిరా.
You are mister Murari?
Yes.
ఏం చేస్తుంటారు?
అది మీకు అనవసరం. మీరెందుకు వచ్చినట్టు?
ఈ ఇంట్లో దొంగ నోట్ల వ్యాపారం జరుగుతున్నట్టు మాకు రిపోర్ట్ వచ్చింది. సోదా చేయడం మా డ్యూటీ.
ఇన్స్పెక్టర్, ఎక్కడికో వెళ్ళబోయి ఎక్కడికి వచ్చినట్టున్నారు.
నో, మా డ్యూటీ మేము చేయాలి.
Stop it! I don't allow you.
Mister Murari,
అమ్మా అమ్మా,
mister Murari, ఇదేమిటి?
ఆఫీస్ డబ్బు.
మరిందాక దొంగ నోట్ల వ్యాపారం చేయట్లేదన్నారు.
ఇప్పుడు అదే అంటున్నాను.
మరీ దొంగ నోట్లకు సమాధానం
ఏమిటి దొంగ నోట్ల?
ఎస్, 100%. ఇప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను. పదండి స్టేషన్కి.
బాబు బాబు, ఆ డబ్బు మాకు సంబంధించింది కాదు, మేము సంపాదించాం.
ఏం చెప్పుకోవాలన్నా ఏం సమర్థించుకోవాలన్నా కోర్టులో తెలుసుకోండి. పద.
బాబు బాబు బాబు, అమ్మా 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 అమ్మా, బుజ్జి, నేను డాక్టర్ తీసుకొస్తాను. అమ్మ చూస్తాడు. అమ్మా,
బాబు, నువ్వుంటే ఇలా జరిగేదా?
పెద్ద నేను తీసుకురానమ్మా. అడ్రస్ నా దగ్గరుంది, వెళ్ళి తీసుకురానా? ఆగిపోయావా అన్నయ్య? పదా.
బాబు, నీ దగ్గరకు వచ్చి క్షమార్పణ చెప్పుకుని నిన్ను లోపలికి తీసుకురావడానికి ఓపిక లేదయ్యా. రా బాబు, రా, రారా.
అమ్మా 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 అమ్మా.
బాబు బాబు.
బాబు, ఈ ఇంటిని కంటికి దీపంలా కాపాడావు. నిన్ను పొమ్మన్న రోజునే ఇంటి పతనం ప్రారంభమైందయ్యా. బాబు, వాళ్ళంతా చెల్లా చెదిరైపోయారు. ఎవరెక్కడున్నారో కూడా వాళ్ళందరినీ నీ చేతిలో పెట్టి వాళ్ళ జీవితాలు.
అమ్మా,
పెద్దబావా, నళిని నాగభూషణ ఇంట్లో చంద్రు పాడు చేయాలని ప్రయత్నిస్తున్నాడు.
నల్లి ఎక్కడుంది? నో. గురునాథం, ఏమిటి గురునాథం, ఏమైంది?
బాబు, వీళ్ళ సంగతి నేను చూస్తాను. రేపు 21వ తేదీ కదా బాబు, కేసు ఫైనల్ హియరింగ్ జరగబోతుంది. రేపు ఆ వర్మగారు ఎయిర్పోర్ట్ లో దిగిపోతున్నాడు. వాడి దగ్గర లాయర్ చంద్రశేఖరం గారి హత్య తాలూకు నెగిటివ్ ఉంది. ఆ నెగిటివ్ ఎలాగైనా కోర్టులో ప్రవేశపెట్టగలిగితే రజనీదేవి గారి నిర్దోషాలను మనం నిరూపించవచ్చు బాబు. కానీ ఆ సాక్ష్యాన్ని నాశనం చేయడానికి, ఆ వర్మగారిని దారిలోనే చంపేయడానికి నాగభూషణ్ వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఎలాగైనా వర్మగారిని కాపాడుకోండి, లేకపోతే పడిన శ్రమంతా వృధా అయిపోతుంది బాబు.
Your attention please. Flight number ICW 207 from Sri Lanka is arriving in few minutes.
ఇంకా ఎప్పటికి వస్తుందయా? టైం ఎంత అయింది?
అదైందయ్యా, విమానం వచ్చే వేళ అయింది.
ఇదిగో, పనులన్నీ దారి మధ్యలోనే జరిగిపోవాలి, జాగ్రత్త.
అబ్బా, మెల్లిగా మాట్లాడు కూడా, విమానాలు కూడా చెవులుంటాయి.
తెలుసు,
అవునన్నయ్య, ఆ వర్మను ఎలా గుర్తుపట్టడం?
కాగల కార్యం తీర్చడానికి అరుగో గంధర్వులు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఎవరిని రిసీవ్ చేసుకుంటారో వాడే వర్మ.
Your attention please. Flight number ICW 207 from Sri Lanka has landed.
వచ్చేసింది.
అడుగో వచ్చేసారు.
స్వాగతం వర్మ, సుస్వాగతం.
స్వయంగా వచ్చారే.
స్నేహితులు నాకు తప్పుతుందా మరి? రా రా.
అడుగు, వాడే వర్మ.
మధ్యదారిలో తప్పించడానికి మంచి ప్లాన్ వేసినట్టున్నారు.
మే డబ్బు మనుషులు, మా స్నేహం కోసం బతికే మనుషులు.
మరి ఆ డబ్బు ఇక్కడికే తీసుకురావచ్చుగా.
అది మర్యాద. ఏ మా ఇంటికి వచ్చి నువ్వు పూట భోంచేయొచ్చుగా. ముందు ఆతిథ్యం, తర్వాత బిజినెస్.
మరీ అంత అనుమానిస్తే నువ్వు పీల్చే గాలి కూడా విషం అయిపోతున్నాయా? ఏదో పరాయి వాళ్ళ మాట్లాడతావేంటి?
నేను అంత తెలివి తక్కువగా లేనులే, ఎందుకైనా మంచిదని తోడు తెచ్చుకున్నాను.
మరేం తప్పు లేదు. నీ జాగ్రత్త మీద నువ్వుండు, మా నీతి మీద మేముంటాం.
రండి.
ఈ డ్రైవర్ గారు కావున పిచ్చ కింద మమ్మల్ని వదిలిపోతాడేంటి?
అదే అర్థం కావటం లేదు.
గరుడా
ఏమిట్రా, ఏమైంది? కృష్ణమూర్తి వాళ్ళ తమ్ముడు కారు తీసుకుపోయారు.
కొన్ని సంవత్సరాల క్రితం చేసిన తప్పును దిద్దుకునే అవకాశం వచ్చింది. మర్యాదగా కోర్టుకొచ్చి నిజం ఒప్పుకో.
లేదా చస్తావు.
అంత తేలిగ్గా మీకు దొరికిపోవడానికి నేనేమంత వెధవననుకున్నారా? మర్యాదగా కారు ఆపు, లేదా మీరు చస్తారు.
ఆగండి. కృష్ణమూర్తి, మర్యాదగా వర్మను మాకు అప్పగించు, లేదా అందరూ ఇక్కడే చస్తారు.
కనుక మా మాట విని త్వరగా కారు ఎక్కు.
Your honour, మీ న్యాయస్థానం, మీ చట్టం, మీ మేధస్సు అన్ని ఆలోచించి వీడు చేసిన నేరాలకి శిక్ష వేయగలిగితే మీ న్యాయస్థానం విలువ పెరుగుతుంది, మీ చట్టం మీద ప్రజలకు గౌరవం పెరుగుతుంది, అన్యాయానికి కనువిప్పు కలుగుతుంది, చచ్చిన న్యాయం బ్రతుకుతుంది.
చూడండి, మీరు అనవసరంగా అతను చేసిన నేరం నిరూపించకుండా ఉద్రేకపడుతున్నారు. మీరు చెప్పేదానికి అతను చేసిన నేరానికి సాక్ష్యాలేమిటి?
సాక్ష్యాలున్నాయి మిస్టర్ జస్టిస్. లాయర్ చంద్రశేఖర్ని నాగభూషణం చంపాడంటానికి సాక్ష్యం ఈ పెట్టెలో ఉంది. ప్రత్యక్ష సాక్ష్యం ఎదురుగా ఉన్నాడు. చెప్పు, చూసింది చూసినట్టు చెప్పు.
చెప్పరా, జరిగింది జరిగినట్టు చెప్పు. వెళ్ళు.
భూషయ్య, గరుత్మంతరావు కలిసి రంగనాయకులు గారి ఆస్తి కాజేశారు. లాయర్ చంద్రశేఖరం గారు ఆ కేసు వాదిస్తున్నారనే కోపంతో భూషయ్య వారిని హత్య చేస్తుండగా నేను ఫోటో తీశాను. బ్లాక్మెయిల్ చేశానని నాకు ఎక్కువ డబ్బు ఇచ్చారు. నేను శిలం వెళ్ళిపోయాను.
విన్నారా మిస్టర్ జస్టిస్? నల్లకోటు వేసుకున్న ధర్మాన్ని కాపాడుతానని, న్యాయాన్ని నిలబెడతానని నిత్యం మీ మధ్య తిరిగే వ్యక్తి హత్య చేయబడితే మీ న్యాయస్థానం ఏం చేసింది? ఒక కేసు వాదిస్తుండగా ఆ హత్య జరిగితే ఆ కేసుకు ఆ లాయర్ హత్యకు సంబంధం ఉండవచ్చుననే కనీస ఆలోచన కూడా లేకుండా భార్య శీలవతి కాదనే అబద్ధపు వాదనను నమ్మి ఆమె శిక్షార్హురాలని శిక్షా స్మృతిలోని సెక్షన్లన్నింటినీ పరిశోధించి ఆమెను కటకటాల వెనక్కి నెట్టారు. మా ఆస్తి పోయిందనటానికి ఆ ఫైలు, మా అత్తయ్య నిర్దోషి అని చెప్పడానికి ఆ ఫోటోలే ప్రత్యక్ష సాక్ష్యం. కానీ ఆ రోజు మీ న్యాయస్థానం మరోలా తీర్పు చెప్పింది. ఆ ఇల్లాలు భర్తను పోగొట్టుకున్న బాధతో పాటు అయిన వాళ్ళందరూ అసహించుకుంటుంటే జైల్లోనూ విడుదలయ్యాక ఈ సమాజంలోనూ ఎలా బ్రతికిందో ఆలోచించండి. తప్పుడు సాక్ష్యాల మీద ఆధారపడి మీ న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ఎంత దారుణానికి దారితీసిందో చూడండి. ఇప్పుడు మీరు ప్రకటించే పశ్చాత్తాపంతో గడిచిపోయిన ఆమె జీవితాన్ని మళ్ళీ ఇవ్వగలరా? రాలిపోయిన సౌభాగ్యాన్ని సమకూర్చగలరా? ఇన్ని సంవత్సరాలుగా నెత్తి మీద పెట్టుకు మోసిన నిందను బద్దలు కొట్టగలరా? చెప్పండి, చెప్పండి న్యాయమూర్తి గారు. ఆమె స్థానంలో మీరు నిలబడి ఆ రోజు మీ న్యాయస్థానం ఇచ్చిన తీర్పు న్యాయమో అన్యాయమో ఇప్పుడు మీరే తీర్పు చెప్పండి.
వాళ్ళేం చెప్తారు, నేను చెప్తాను. Your honour, ఆ రోజు చేయని నేరానికి శిక్ష అనుభవించాను. ఆ అనుభవించిన శిక్షకు ఈ రోజు నేరం చేశాను.
అత్తయ్య, నువ్వు పతితవు కావని సమాజాన్ని, నేరస్తురాలు కావని న్యాయస్థానాన్ని ఒప్పించాలనే నా ప్రయత్నాన్ని నీ ఉద్రేకంతో వృధా చేశావు. ఇప్పుడు నిన్ను నేను ఎలా రక్షించుకునేది?
నువ్వు బ్రతికేది నా కోసం కాదు, ఈ దుర్మార్గుడి చావు కోసం. నన్ను దోషిని చేసి తాను పెద్ద మనిషిగా బ్రతికిన ఈ దుర్మార్గుణ్ణి దోషిగా నిరూపించి నా చేతులతో నేనే శిక్ష విధించాలనుకున్నాను. ఇన్నాళ్ళకి నా పంతం నెరవేర్చుకున్నాను. Your honour, ఇప్పుడు మీరు నాకే శిక్ష అయినా విధించండి, సిగ్గుపడను, బాధపడను. నిర్దోషిగా హంతకురాలనిపించుకున్న నేను దోషిగా హంతకి అనిపించుకోవడానికి తలంచుకోను. నా భర్తని చంపిన దుర్మార్గుడు తల తీశానన్న గర్వంతో తలెత్తుకుని ఉరి సగర్వంగా నడిచి వెళ్తాను.
సార్, న్యాయమూర్తి గారు, ఇప్పుడు మీ కళ్ళ ముందు జరిగిన సంఘటన నిజంగా మిమ్మల్ని కదిలిస్తే, న్యాయానికి అన్యాయం జరిగిందని మీరు అంగీకరిస్తే, మీ న్యాయశాస్త్రాలను తిరిగి రాయించి మీ చట్టాలను సవరించుకోండి. అధర్మంతో పోరాటంలో ధర్మం ఓడిపోకుండా చూసుకోండి. అత్తయ్య,
మహాప్రస్థానానికి వెళ్ళేది నేను. అటు చూడు, నీ వెనక నీ భుజం మీద వీళ్ళందరి జీవితాలు ఆధారపడి పోరాటం ఇంకా పూర్తిగా లేదు కృష్ణమూర్తి.